I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.
అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారండి ఈ ఇండిపెండెంట్ హౌస్. చాలా ఎక్సలెంట్గా చేపించారు. ఇండిపెండెంట్ హౌస్ అండి, సేల్కి అయితే ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ మొత్తం మెయిన్ డోర్ అయితే ఇచ్చారు. ఇది చూస్తున్నారు మీరు, చాలా చక్కగా నీట్గా డిజైన్ చేసినటువంటి హౌస్ ఇది. 2 బెడ్రూమ్స్ ఉంటాయండి. 2 బెడ్ రూమ్ ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇది మొత్తం హాల్ ఏరియా అయితే చూస్తున్నారండి. చాలా ఎక్సలెంట్గా చేపించారు వర్క్ అయితే, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వర్క్ అయితే బిల్డర్ చేపించారండి. ఇదంతా వచ్చేసి టీవీ యూనిట్ కబోర్డ్ ఇది. అలాగే ఈ పక్కనే ఓపెన్ టైప్ కిచెన్ కూడా ఉంది. మొత్తం 122 గజాలండి ఇండిపెండెంట్ హౌస్. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు ఉంది. మెయిన్ రోడ్డు కూడా ఒక 200 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఇది మొత్తం కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్, పైన అటక కూడా చూస్తున్నారు. మొత్తం అంతా కూడా లేటెస్ట్ మోడల్లో చేపించారండి వర్క్ అంతా కూడా, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా లేటెస్ట్ మోడల్లో చేపించారు. ఇది సింక్ అయితే ఇచ్చారు. అలాగే ఇది పూజా మందిరం అండి. కిచెన్ పక్కన ఉంటుంది, పైన విండో ఉంది. ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్కి ఇచ్చారనమాట. స్విచ్చెస్ కూడా మీరు చూస్తున్నారండి, లేటెస్ట్ మోడల్లో ఉన్నటువంటి స్విచ్ ఇవన్నీ. మొత్తం 122 గజాలండి. ఇది హాల్ అయిపోయింది. మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీరు చూస్తున్నారు. 6x6 మంచం పట్టగా చాలా ప్లేస్ అయితే ఉంటుంది. చాలా విశాలంగా ఉంది రూమ్స్ అన్నీ కూడా. 122 గజాలు కాబట్టి కొంచెం స్పేసియస్గా అయితే వచ్చిందనమాట. కబోర్డ్ వర్క్స్ అండి ఇవన్నీ కూడా. సన్గ్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేశారు. ఇది ఇండిపెండెంట్ హౌస్. లొకేషన్ అయితే కనుక విజయవాడ సింగ్నగర్ అండి. విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు. ఈ లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. ఇది బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్. అలాగే పైన కూడా విండో ఉంది. ఒకసారి సెకండ్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. మొత్తం 122 గజాలు. కాస్ట్ మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కింద టైటిల్ కింద మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు.
ఇక్కడ కింద ఫ్లోరింగ్ కూడా మొత్తం టైల్స్ ఉంది. పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. ఇక్కడ కూడా 6x6 మంచం పడుతుందండి. ఇది రన్నింగ్ డోర్లు అయితే ఇచ్చారు. ఇది ఇండిపెండెంట్ హౌస్, 122 గజాలండి. సింగ్నగర్ పైపుల రోడ్డు. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేము దగ్గర నుండి చేపిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ కూడా వస్తుందండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. కాస్ట్ అయితే కనుక 80 ల్యాక్స్ అండి, 80 లక్షలు, 122 గజాలు, కొత్తగా కట్టినటువంటి 2 BHK ground ఫ్లోర్లో ఉన్న బిల్డింగ్ అనమాట. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది. G+1కి ప్లాన్ ఉంటుంది. ఇదంతా మీరు చూస్తున్నారండి. ఇటు సందులో కూడా బాత్రూమ్ డోర్ అయితే ఇచ్చారు. సందులో కామన్ బాత్రూమ్ అండి ఇది. మొత్తం అన్ని డీటెయిల్స్ మళ్ళీ ఒక్కసారి చెప్తానండి. మొత్తం 122 గజాలు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. బ్యాంక్ లోన్ వస్తుంది. సుమారుగా ఒక 58-60 లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు లొకేషను. ఈ కాస్ట్ అయితే 80 లక్షలు. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, చాలా ఎక్సలెంట్గా చేపించారు వర్క్ అంతా. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు 33 అడుగుల రోడ్డు ఉంది. మెయిన్ రోడ్డుకు ఒక 200 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఫోన్ చేసి చూడండి. Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే విజయవాడ, విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. ఇందుకోసం కమిషన్ అయితే 1% తీసుకోవడం జరుగుతుంది. అమ్మినా కొనిపెట్టినా 1% తీసుకుంటాము. అలాగే 500 అనేది విజిటింగ్ ఛార్జెస్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.